నేటి ధ్యానం కొరకు కీర్తన గ్రంథం 145. నిన్న ఒక మిస్డ్ కాల్ వచ్చింది. ఎవరు అని నేను ఫోన్ చేశాను. చేస్తే 76 సంవత్సరాల తల్లిగారు కడప నుంచట. ఆమె మాట్లాడుతూ ఆమెకి నేను చేసిన సంగతి చాలా ఆనందాన్ని ఇచ్చింది. అమ్మా, నేనమ్మా సాల్మన్ రాజు అని అన్నాను. అయ్యా, మీ వాక్యమే వింటున్నానండి, మీ నెంబర్ చూసి రింగ్ ఇచ్చానంది. చాలా సంతోషం అమ్మా, మీరెవరు ఎక్కడ అంటే కడపండి అని ఏదో ఊరు చెప్పారు ఆమె. ఆమె అనుకుందట, ప్రతిరోజు ఇలాగున ఒక వాక్యం చెప్తే ఎంత బాగుంటుందో అని ఆమె ఎప్పటి నుంచో అనుకుందంట. డైలీ ఒక పోర్షన్ చదివి దాన్ని ధ్యానం చేసి చెప్తే ఎంత బాగుంటుందో అని ఆమెకు ఆశ కలిగిందట. అదే జరిగినప్పుడు ఆమె ఎనలేని ఆనందాన్ని నిన్న ఆ తల్లిగారు వ్యక్తపరిచారు. ఆమె చెప్తూ చేతబడి చేసి తన భర్తని, ఇంట్లో ఉన్న నలుగురు ఐదుగురిని, మొత్తం ఆరుగురిని చంపేశారట చేతబడి చేసి. అయినా సరే దేవుని కొరకు ఒక నమ్మకమైన బిడ్డగా నేనున్నానయ్యా, కొద్దిపాటి బలహీనత ఉంది, ప్రార్థన చేయమన్నారు. ఆ తల్లిగారిని బట్టి మీరమ్మని చెప్పారు. దేవుని గనపరుస్తున్నాను. దేవుడు ఆ తల్లిగారికి పరిపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చునుగాక. ఇలాంటి తల్లులు, తండ్రులు, సోదరులు ఎంతో మంది వాక్యం కొరకు ఆశతో ఉన్నారు. అందుకే దేవుడు ఎక్కడో ఉన్నటువంటి మనలను ఇటు విధంగా ప్రేరేపించి అట్టి పనిని, అట్టి కార్యాన్ని జరిగిస్తూ ఉన్నారు. ఎలాగున్నా అప్పుడప్పుడు కొంతమంది ఫోన్ చేసినప్పుడు లేకపోతే వాట్సాప్లో మెసేజ్ పెడుతూ ఉంటారు ఒక్కొక్కరు. నేను ప్రభుని గనపరుస్తాను. అందుకే మనం చేసే ప్రయత్నం ప్రభునందు ఎప్పుడు వ్యర్థం కాదు. వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. కీర్తనకారుడు దావీదు దాదాపుగా 150 కీర్తనలలో ఎక్కువగా రాసినవి దావీదే. మిగతా వారు రాసిన ఎక్కువ కీర్తనలు మాత్రం దావీదు రాశాడు. ఇన్ని రాసిన కీర్తనలో ఏ కీర్తనను కూడా స్తుతి కీర్తన అని పేరు పెట్టలేదు. కీర్తన అంటేనే స్తుతించటానికి పాట, ప్రతిదీ పాటే. అయితే దీనికి ప్రత్యేకంగా స్తుతి కీర్తన అనే టైటిల్ పెట్టారు పైన.
ఇంకా రెండో ప్రస్తావన లేదు. ఇందులో ప్రార్థన అనే అంశాన్ని ఇక మెన్షన్ చేయలేదు. దేవుని యొక్క మహోన్నత కార్యాలను, ఆయన గొప్పతనాన్ని, ఆయన చేసిన ఆశ్చర్యమైనటువంటి పనులను వర్ణిస్తూ వివరిస్తూ ఆయన ఎట్టి భద్రత, ఎట్టి సహాయము అనుగ్రహిస్తారో వాటన్నిటినీ తలపోసుకొని కలగలిపి ఈ యొక్క కీర్తనను దావీదు రాశారు. దావీదు అనుభవం చాలా అద్భుతమైనది. ఎందుకంటే దేవుణ్ణి ఎలా ఘనపరచాలి అని ఎవరినైనా అడిగితే ఎలా సమాధానం చెప్తారో నేను చెప్పలేను, కానీ దావీదుని అడిగితే మాత్రం వర్ణనాతీతంగా చెప్తారండి. ఎందుకంటే దావీదు గారికి తెలిసినంత ఎక్కువగా ఇక దేవుణ్ణి ఘనపరచడం మరొకరికి తెలియదేమో అనేది నా ఉద్దేశం. అంతగా దేవుణ్ణి ఘనపరుస్తారు. దినమునకు 7 పర్యాయాలు ప్రభువుని స్తుతించడానికే సమయాన్ని కేటాయిస్తాడట ఆయన. అంత ఎక్కువగా దేవుణ్ణి స్తుతిస్తున్నారు. నాకు తెలిసిన ఒక దైవజనులు ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా నోటట స్తుతి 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 అంటానే ఉంటారు. నాకు తెలియని అర్థం కాని సమయంలో ఆయన నోటంట స్తుతి అనేది స్పష్టంగా బయటకు రాకుండా చిన్నగా స్తుతి స్తుతి అంటుంటే ఏంటినా సొడుక్కుంటున్నాడా అని అనుకున్నాను. ఒకరోజు ఇంకా ఆ శబ్దాన్ని విని విని అడిగాను, అన్న ఏంటి మీరు ఇలాగ ఏదో లోపల లోపల సొడుక్కుంటున్నారంటే, లేదు తమ్ముడు సడుక్కోవడం కాదు, స్తుతి స్తుతి అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. ఆ స్తుతే నా జీవితాన్ని స్థితిని మారుస్తుంది, ఇలాగున్న నా జీవితం దేవునికి అంకితం చేసుకున్నాను అని చెప్పారు. నిజంగా ఎంత ఆశ్చర్యం కదండి. నిత్యము నా నోట స్తుతి ఉండెను అని కీర్తనకారుడు చెప్పినట్లుగా నిత్యము దేవుని గురించిన స్తుతి మన నోటంటుంటే ఎంత ఆశ్చర్యం. దేవునితో ఎప్పుడూ మన బంధం అలా లింక్ అయిపోయి ఉంటదన్నమాట. అలాగున ఆధ్యాత్మికమైన జీవితాన్ని కట్టుకోవటానికి ప్రయత్నాలు చేయండి. ఈ దావీదు రాజు అయినా సరే ఆయన ఏం చెప్తున్నాడనంటే రాజు అయిన దేవా అని అంటున్నాడు. రాజు అయిన నా దేవా అని మొదలు పెట్టాడు. అంటే ఇతను ఈ భూమి మీద ఒక జనాంగానికి రాజై ఉన్నా సర్వ జనాంగానికి రాజై ఉన్నటువంటి దేవుడు పరలోకంలో ఉన్నాడని దావీదుకు బాగా తెలుసు. ఇతను ఎంత రాజరికపు వ్యవహారాన్ని కలిగి ఉన్నా ఆయనకు ఒక గొప్ప రాజు ఉన్నాడు. ఆ రాజు ఇతనికి తెలుసు. ఇప్పుడు ఒక మాట, ఎప్పుడైనా ఒక సీనియర్ ఉంటే ఆ సీనియర్ దగ్గర ఉన్న జూనియర్ చాలా విషయాలు నేర్చుకుంటాడు. కారణం ఏంటి అని అంటే, ఈ సీనియర్ దగ్గర చాలా అనుభవాలు ఉంటాయి. ఆ అనుభవాలు జూనియర్కి ఎన్నో ఉపయోగకరంగా మారుతాయి. అది అతని జీవితాన్ని ఈ స్థితికి ఉన్నతంగా చేసేస్తుంది. అలాగే దేవాతి దేవుడే రాజు అని గమనించినటువంటి దావీదు తన పరిపాలనలో ప్రతి నిత్యము దేవుణ్ణి అడిగేవాడు సలహా. ప్రభువా, ఫలానా ప్రాంతం మీదకి యుద్ధానికి వెళ్ళనా, ఫలానా దేశం మీదకి యుద్ధానికి వెళ్ళనా, ఫలానా పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళనా అని. అంటే ఆయన అసలైన రాజు అని గమనించి ఆయన దగ్గర యుద్ధ సంబంధమైనటువంటి నేర్పరతనాన్ని నేర్చుకుంటున్నాడు. ఎప్పుడు ఎక్కడ ఎలా మోటు కట్టాలో, ఎటువైపు నుంచి వెళ్ళాలో ఇవన్నీ దావీదుకి ఏమీ తెలీదు. కేవలము దేవుని యొక్క ఆలోచనే. మరి ఈ రోజున నీవు వేసే ప్రతి అడుగులో దేవుని ఆలోచన ఉందా? ఆయన సలహా తీసుకుంటున్నావా? సొంత నిర్ణయాలు తీసుకుంటున్నావా? ఈ రోజున చాలా మంది సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. వాళ్ళకి ఇష్టమైతే ముందుకు వెళ్ళిపోతారు, లేదంటే వెనకాగిపోతారు. కొంటాడు ఒకడు, అమ్మేస్తాడు ఇంకొకడు, కొడతాడు ఒకడు, తిడతాడు మరొకడు. వాళ్ళ ఇష్టం. ఇది దేవునికి ఇష్టమా, దైవ చిత్తమా కాదా ఏమీ తెలుసుకోరు. ఏదో గుడ్డెద్దు చేలో పడింది అన్నట్లుగా వ్యవహారాన్ని కలిగి ఉంటారు. అందుకే ఈ రోజున అపకీర్తి కలుగుతూ ఉంది, అవమానం అవుతూ ఉంది, తలదించుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ప్రియులరా, నీవు ఏది చేసినా దేవుని యొక్క సలహా తీసుకో, ప్రార్థన చేయి, కనిపెట్టు. ఆయన చెప్తున్నారా? ప్రేరేపణ కలుగుతుందా? నిశ్చయత వచ్చిందా? వాక్యానుసారంగానే అనిపిస్తుందా? ప్రొసీడ్ అయిపో, ఇంకెవరి మాట విననవసరం లేదు. దేవుడు నిన్ను ప్రేరేపిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. లేదు అని అంటే ముందుకు వెళ్తున్న నీవు వెనక్కి జారిపోవలసినటువంటి పరిస్థితులు వస్తాయేమో, జాగ్రత్త. అందుకే దావీదుకి బాగా తెలుసు, నేను ముందుకు వెళ్ళడమే తప్ప వెనక్కి ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు అని. అందుకే మనుషుల యొక్క ఆలోచన సలహా కాదు, అతడు డైరెక్ట్గా పరలోకంలో ఉన్న రాజులకు రాజు అయిన దేవుణ్ణి అడుగుతున్నాడు. ఇది తెలుసుకోవాల్సింది. అందుకనే ఎప్పుడు కూడా అపజయము లేని రాజు ఎవరు అని అంటే ఒకే ఒక్క రాజు దావీదు.
ఎందుకు అంటే అతను ప్రతి విషయములోనూ దేవుని సలహా తీసుకున్నాడు, దేవుణ్ణి అడిగి చేశాడు. మరి నువ్వు నీ జీవితంలో ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి, ఎన్ని పతన సంబంధమైన అవస్థలు పడ్డావు? ఇక మీదట నీ జీవితంలో అలాంటి స్థితి ఉండకుండునట్లుగా ప్రభు సహాయం నీకు నిశ్చయముగా కలుగునుగాక. ఈ దావీదు దేవుని మహత్తును, ఆయన మంచితనాన్ని, నీతి న్యాయాలను తలంచుకొని పూర్తిగా తనను తాను ఆదమరిచిపోయాడు. నేను ఏమై ఉన్నానో అనే సంగతే మర్చిపోయాడు. ఎందుకంటే అతని మనసంతా ఒకటే, దేవుణ్ణి స్తుతించాలి. ఇదే ఒక గట్టి తీర్మానం. తన పరిస్థితులు ఎలాంటివైనా, రోగం ఉండొచ్చు, ఆరోగ్యం ఉండొచ్చు, సమస్యలు ఉండవచ్చు, నిందలు ఉండవచ్చు, గొడవలు జరుగుతూ ఉండొచ్చు, తిరుగుబాట్లు కలిగి ఉండొచ్చు, అతనికి వెన్నుపోటు పడవచ్చు, అతని కోసం మాటుగట్టి ఉండొచ్చు, ఎన్నో రకాలైన పరిస్థితులు. ఏదైతే నాకు ఎందుకు, ఒకటే అతని టార్గెట్, నేను దేవుని స్తుతించాలి. ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన. అందుకే అంటున్నాడు, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. నిత్యమునట. ఎందుకు నిత్యము దేవుని స్తుతిస్తాడు అని అంటే అతనికి తెలుసు ఆయన స్తుతించినప్పుడే తన స్థితి మారింది అని. ఈ రోజున ప్రియులారా, నీ జీవితంలో దేవుని బలమైన ఘనమైన కార్యాలు జరుగుట కొరకు నీ హృదయాన్ని పరిపూర్ణంగా దేవునికి అప్పగించు. పరిస్థితి ఏదైనా అనవసరం ఇంక నీకు. దావీదులాగా దేవుని స్తుతించడం నేర్చుకో. ఉందా అలాంటి అనుభవము? మేలు పొందినప్పుడు మాత్రమే ప్రభువా స్తోత్రం అంటావా? కీడు కలిగితే, నష్టం వస్తే, బాధ కలిగితే, రోగం వస్తే, సమస్యలు వస్తే, గాయమైతే అప్పుడు దేవుని స్తుతించగలవా? కానీ దావీదు తీర్మానము, ఏది ఏమైనా ప్రతి నిత్యము నేను దేవుణ్ణి స్తుతిస్తాను. ఇట్టి ఆధ్యాత్మికమైన ఎదుగుదల ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. మొదటి తెస్సలోనికి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనములో ఆయనను స్తుతించాలి, ఆయనను కీర్తించాలి అనేటువంటి ఒక గొప్ప ఉద్దేశం. ఎప్పుడు అన్ని సమయాల్లో, ఇది ఈ సమయం ఆ సమయం అనేది ఏం లేదు, అన్ని సమయాల్లో ప్రభుని స్తుతించాలి అనే ఒక గొప్ప ఉద్దేశాన్ని అక్కడ బయటికి తీసుకొస్తున్నాడు. ఆయన గొప్పవాడు, గొప్ప కార్యాలు చేసేటువంటి వాడు. ఆయన గొప్పతనం మనము గ్రహింప శక్యము కానిది. అంత గొప్ప ప్రభావం కలిగిన దేవుడు ఆయన. అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన దేవుడు ఆయన. ఆయన చేస్తున్న కార్యాలను వివరించడం ఎవరి వల్ల అవుతుంది? అంత గొప్ప కార్యాలు చేసే దేవుడు ఆయన. అందుకనే దావీదు అంటాడు, అయ్యా నీ నీతిని గూర్చి నేను పాడతాను, అయ్యా నువ్వు చూపిస్తున్న దయా దాక్షిణ్యముల గురించి నేను పాడతాను, నీవు నా పట్ల దీర్ఘశాంతం చూపించావు, కృపా సమృద్ధినిచ్చావు, అందుకే నిన్ను స్తుతిస్తాను. అంత మాత్రమే కాదు, నువ్వు అందరికీ ఉపకారం చేస్తావు. ఉపకారికి ఉపకారం కాదటండి, అపకారికి కూడా ఉపకారం చేయగలిగిన వాడే నేర్పరి సుమతి అన్నాడు. అందరూ ఉపకారం చేస్తే ఉపకారం చేస్తారు, అది పెద్ద ఏముంది. కానీ అపకారికి కూడా ఉపకారం చేయడం అనేదే గొప్ప విషయం. ఇది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో మనం చూస్తాం. ఆయన పొడిచిన వారిని క్షమించాడు, ఆయన ఉమ్ము ఊసిన వారిని, ఆయన పిడుగుదులు గుద్దిన వారిని, హేళన చేసిన వారిని కూడా క్షమించాడు. ఆయన గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు పట్టుకోవడానికి వస్తే పేతురు కత్తి తీసి ఒక వ్యక్తిని నరకబోతుండగా అతని చెవి కిందకు తెగి పడిపోతే అతని చెవిని అతికినాడు ఆయన. ఎంత గొప్ప ఉపకారి అయినా, ఎరా నన్ను పట్టుకోవడానికి వస్తావరా, వీడి చెవి మెడ తెగ్గొట్టిడి అని అనలేదు ఆయన. ఎందుకు అనలేదో తెలుసా? ఉపకారం చేసే గొప్ప గుణం ప్రభువైన యేసు వారి దగ్గర ఉంది. మరి నీకెలాంటి స్వభావం ఉంది? మేలు చేస్తేనే మేలు చేస్తావు, కానీ కీడు చేసిన వాళ్ళకి మేలు చేయగలవా? కొంతమంది అడగొచ్చు, మీరు చేయగలరా అని. మరి చెయ్యాలా? ఎందుకు? యేసు ప్రభుని కలిగి ఉన్నప్పుడు ఆ గుణం మనలో లేకపోతే ఎలాగూ? అలాగ బోల్డంతమందికి నన్ను గాయపరిచిన వాడికి, నన్ను బాధ పెట్టిన వాళ్ళు, నన్ను హింసించిన వాళ్ళు, నా మీద లేనిపోని మాటలు చెప్పిన వాళ్ళకి కూడా మళ్ళీ చేరదీశాను, వాళ్ళకి సహాయం చేశాం. వాళ్ళని ఎప్పుడూ తోలనాడలేదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదు. ఎందుకో తెలుసా? ప్రభు చూసుకుంటారు అవన్నీ. నన్నంటే మమ్మల్ని అంటే ఆయన తెలుసు, ఆయన చూసుకుంటాడు అనేది దేవుని మీద భారం వేసేసాం. కానీ ఎవరిని మేము తోలనాడలేదు. క్రీస్తు ప్రేమను, ప్రభు కృపను బట్టి కొంచెం కలిగి ఉన్నామని మేము భావిస్తున్నాం. ప్రియులారా, దైవికమైన గుణగణాలను అలవరుచుకోవడం క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా మనకుండేటువంటి గొప్ప లక్షణం. అందుకే ఆయన అందరికీ ఉపకారి అయి ఉన్నాడు. ఆయన కనికరమట ఆయన చేసిన సమస్తం మీద ఉంటదటండి. అంటే దేవుని కనికరము ఆయన చేసిన సమస్తం మీద ఉంటదంటే నిన్ను చేశాడు, నీ మీద ఆయన కనికరము ఖచ్చితంగా ఉంటుంది. దారంట పోతుండగా ఒక వ్యక్తి యేసు ప్రభు వారిని ఇలా పిలుస్తున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించయా అంటే ప్రభు వారు నిలిచి అతను రమ్మని చెప్పి, అయ్యా నీకేం కావాలని అడిగితే, అయ్యా నేను గుడ్డోడినయ్యా, చూపు కావాలి. అతని మీద కనికరపడి అతనికి చూపును దయచేశాడు. యేసు ప్రభు వారు 3 రోజులు అద్భుతమైన మీటింగ్స్ పెట్టారు. అయిపోయిన తర్వాత వాళ్ళందరూ ఆకలితో వెళ్ళిపోతే దారిలో పడిపోతారని, అయ్యో వాళ్ళ మీద కనికరపడి అక్కడ కొన్ని రొట్టెలు చేపలు ఉంటే వాటిని ఆశీర్వదించి వాళ్ళందరికీ వడ్డించి కడుపు నిండా తిని వెళ్ళమని చెప్పాడు. ఆయన కనికరం కలిగిన దేవుడు. ఆయన 38 సంవత్సరాల బడి ఆ బెతెస్దా కోనేటి దగ్గర ఒక అతను ఉండిపోయాడు. అతని మీద కనికరపడ్డాడు. కనికరపడి ఆ వ్యక్తిని బాగు చేశాడు. పాడి మీద ఒక యవనస్తుని మోసుకొని పోతున్నారు. ఆ తల్లి గుండెలు బాదుకుని ఏడుస్తుంది. భర్తను కోల్పోయింది అంతకు ముందే, ఇప్పుడు బిడ్డను కూడా కోల్పోయింది. అయ్యో నాకు దిక్కు లేదే అని గుండెలు బాదుకొని ఏడుస్తుంటే ఆమె మీద కనికరపడ్డాడు. ఆ పాడిని ముట్టాడు. చనిపోయిన ఆ యవనస్తుడిని బ్రతికించి తల్లికి అప్పగించాడు. ఎంత కనికరం కలిగిన దేవుడు మన దేవుడు. అప్పుడు కాదు, ఇప్పుడు ఎప్పుడు ఆయన కనికరము కలిగి ఉన్నాడు. కనుక నీ జీవితంలో ఆయన కార్యాలు చూడాలనుకుంటున్నావా? నన్ను కనికరించట్లేదు, నా మీద దేవుని దయ లేదు, నా మీద ఆయన దృష్టి లేదు అని నువ్వు ఒకవేళ అనుకుంటే ఈ రోజు నుంచి ఆయన దృష్టి నీ మీద సంపూర్ణంగా ఉండునుగాక. చూస్తున్నారు ఆయన, గమనిస్తున్నారు ఆయన, నీ మీద జాలి కనికరం ఖచ్చితంగా చూపిస్తున్నారు. దయ చూపించే ఆ దయామయుడు తప్పకుండా నీ జీవితంలో ఘనమైన బలమైన కార్యాలు జరిగిస్తారు. నువ్వేమీ కంగారు పడిపోవద్దు. ఆయన మీద పరిపూర్ణమైన విశ్వాసంతో ఆనుకొని ఎదురు చూడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అనంటే పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించేవాడట, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తేవాడట. అయ్యా పడిపోయానయ్యా నా బతుకులో, కృంగిపోయానయ్యా, ఇంక లేగలేనయ్యా అంటే నిన్ను నేను లేవనెత్తను, నువ్వు నాకు అవసరం లేదు అని ఏ రోజు అనడట. పేతురు నీళ్ల మీద వెళ్తున్నప్పుడు గాలిని చూసి, ఆ సముద్రం అలల సౌండ్ని చూసి మునిగిపోతుంటే, నా మాట ఏం లేదు, నన్ను చూడడం మనిషి అటు ఇటు చూసావు, మునిగిపోతా పో అని అనలేదు. వెంటనే ఆ పడిపోతున్న వాణ్ణి పైకి లేవనెత్తారు. కృంగిపోయిన అనేక మందిని ఆయన బలపరిచారు. అనేక పర్యాయాలు కృంగిపోయాను నేను కూడా. ఎందుకంటే ఎవరు పట్టించుకునే నాదుడు లేరు. నేను చేసే పనులకు, నేను చేసే దైవిక కార్యాలకి ప్రోత్సహించేవారు ఎవరు లేరు. నాకు సపోర్ట్ చేసేవారు ఎవరు లేరు. అయినా ఏమీ కృంగిపోలేదు. నిరాశ కలిగిన సందర్భాలు ఎన్నో వచ్చాయి. ఎందుకు నేను ఈ పనులు ఇలా చేస్తున్నాను అని అనుకున్న సందర్భాలు ఎన్నో తారసపడ్డాయి. కానీ ప్రభువును చూసి చేసినప్పుడు ఆయన నాకు సహాయం చేస్తూ ఈ రోజుకి నేటికి నడిపిస్తున్నాడు. ఆయనకే మహిమ కలుగును గాక. ప్రియులారా, కృంగిపోకు. ఎంత కృంగిపోయిన పరిస్థితులు అంటే తండ్రిని కోల్పోయి, తల్లిని కోల్పోయి, అక్కను కోల్పోయి, బావను కోల్పోయి, వాళ్ళ పిల్లలను కోల్పోయి, మాకున్న సమస్తాన్ని, ఆస్తిపాస్తులను కోల్పోయి, సర్వము లేని ఒక దౌర్భాగ్యమైన స్థితికి రోడ్డు మీదకి వచ్చేసిన స్థితి అయిపోయింది. అన్ని కలిగి ఉండి సమస్తాన్ని పోగొట్టుకున్నాం. కానీ అంత కృంగిపోయిన స్థితిలో నుంచి దేవుడు మరలా లేవనెత్తి గద్దె మీద బండ మీద నిలిపాడు మా పాదాలు. ఆయనకే మహిమ కలుగును గాక. బిడ్లరా, కృంగిపోయి ఉన్నావా? నిరాశలో ఉన్నావా? ఏటో నా గమ్యమేంటో, ఏంటో నా బ్రతుకేంటో, నేను ఎందుకు బతకాలో, అసలు నా బ్రతుకులో మంచి రోజులు వస్తాయా, అసలు నా పరిస్థితులు దిద్దబడతాయా, ఇక నాకు అంతా గందరగోళంగా ఉందని కంగారు పడుతున్నావేమో. ఏమి కంగారు పడకు. మన ప్రభు ఎంత గొప్ప సహాయం చేస్తాడో ఇంకా నీకు అర్థం అవ్వలేదు, అందుకే కంగారు పడుతున్నావు. చూడండి, 16వ వచనంలో ఎంత గొప్ప మాట చెప్తున్నాడు. నీవు గుప్పెలు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. 15వ వచనంలో తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుచున్నావు. ఎప్పుడు ఇస్తాడైనా? రైట్ టైంకి ఇస్తాడు. నీకు ఎప్పుడు ఏమి కావాలో, ఎలా ఎక్కడ సమకూర్చాలో రైట్ టైంకి వస్తుంది. ఏమీ కంగారు పడొద్దు. ఆయన ఒక్కసారి గుప్పులు విప్పితేనట యావత్తు ప్రపంచంలో ఉన్న సమస్త జీవులు, ప్రాణులు, మనుషులు అందరి కోరికలు తృప్తిపరచబడతాయి. అంటే అందరికీ కావలసిన ఆహారాన్ని ఒక్కసారి ఆయన గుప్పులు ఇప్పితే చాలట. మరి ఇంకా గుప్పులు ఇప్పలేదనుకుంటున్నావేంటి? విప్పాడు. ఈ రోజు నుంచి ఆయన విప్పిన గుప్పులలో ఉన్నటువంటి ఆ దైవాశీర్వాదాలన్నీ కూడా నీకు సొంతం అవ్వాలని ఆశపడుతున్నాను. ఆమేన్. ప్రియులారా, చూడండి ప్రభు గొప్పతనాన్ని. ఆయనకు మొరపెడితే, నిజంగా మొరపెడితే, అంటే అబద్ధంగా మొరపెట్టే వాళ్ళు ఉన్నారన్నమాట. లేకపోతే ఇతరులని దూషిస్తూ మొరపెట్టే వాళ్ళు ఉన్నారన్నమాట. ఇతరులకి నాశనం కోరి ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి స్వార్థపూరితమైన ప్రార్థన కాదు, నిస్వార్థమైన ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండుంటే ఖచ్చితంగా సమీపంగా ఉంటాడు. కొంతమంది అనుకుంటున్నారు దేవుడు నాకు దగ్గర లేడు అనుకుంటున్నావు. అబద్ధం. ఆయన చెప్తున్న మాట, నాకు మొరపెట్టు వారికి, నిజంగా మొరపెట్టు వారికి, వాళ్ళకి వీళ్ళకి కూడా నేను సమీపంగా ఉంటాను. నా యందు భయభక్తులు కలిగి ఉన్నావా, నీ కోరిక తప్పక నెరవేరుస్తాను, నీ ప్రార్థన ఆలకిస్తాను, నీకు జవాబిస్తాను. నన్ను ప్రేమిస్తున్నావా, నేను నిన్ను తప్పకుండా కాపాడుతాను. ప్రేమించకపోతే కాపాడుడా అనుకుంటున్నావా? నువ్వు ఆయన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నిన్ను కాపాడుతూనే ఉంటాడు. ఆయన మనలను కునుకక నిద్రించక కాపాడుతున్న దేవుడు ఆయన. ఆయన కాపాడకపోతే ఎప్పుడో ఎక్కడో చాప్టర్ క్లోజ్ అయిపోయి ఉండే పరిస్థితులే కదండి. ఎన్ని భయంకరమైన ప్రమాదాల్లో నుంచి తప్పించబడ్డాం. ఆయన కాపాడలేదు, ఆయన భద్రపరచలేదు, ఆయన క్షేమం ఇవ్వలేదు. అలాగ నేను తలుచుకుంటే చిన్నతనం నుంచి నాకు తెలిసినప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా అనేక పర్యాయాలు మరణం వరకు వెళ్ళి చచ్చిపోయి తిరిగి బ్రతికిన సందర్భాలు ఉన్నాయి. అంత అద్భుతమైనటువంటి పరిస్థితిని ప్రభు నా జీవితంలో కలుగు చేశాడు. ఆయన తప్పక రక్షిస్తాడు బిడ్డలారా, ధైర్యంగా ఉండండి. ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకనే భక్తిహీనులు నాశనం అయిపోతారేమో కానీ ఆయనను స్తుతించేవారు ఎప్పుడు కూడా నాశనం అవ్వరు. వారు క్షేమము కలిగి ఉంటారు. నిత్యము ప్రభుని స్తుతించేవారుగానే ఉంటారు. మరి ఈ రోజు నుంచి అయినా ఇప్పటి వరకు సరిగా దేవుని స్తుతించలేకపోతున్నావేమో, దేవుని స్తుతించు. ఏముందని స్తుతించాలి? మీకు ఒక మాట గుర్తు చేస్తాను. యోబు సమస్తాన్ని కోల్పోయినప్పుడు ఆయనకు స్తుతి కలుగునుగాక అన్నాడు. తన భార్య, బిడ్డలు, ఆస్తిపాస్తులు అన్నీ పోయినప్పుడు ఆయనకే స్తుతి కలుగునుగాక అన్నాడు. ఉన్నప్పుడు స్తుతించాడు, పోయినప్పుడు స్తుతించాడు. మరి నువ్వు అట్టి మనసు కలిగి యోబులాగా ప్రభుని స్తుతించలేవా? లాజరు ఏముందని విశ్వాసాన్ని కాపాడుకుని చివరి వరకు ప్రభుని వెంబడించాడు. ఏముంది అతనికి? శరీరం అంతా కూడా గజ్జి, తినడానికి తిండి లేదు, పట్టించుకునే నాదుడే లేడు, కుక్కలొచ్చి కురుపులు నాకేవి, అంత భయంకరంగా ఉన్నాడు. కానీ విశ్వాసాన్ని విడిచిపెట్టాడా? ఆయన స్తుతించడము మానలేదు. అందుకే పరలోకంలో ప్రభుతో నిత్యము స్తుతించటానికి వెళ్ళిపోయారు. అట్టి ధన్యకరమైన జీవితాన్ని మనం కలిగి ఉండి ఎప్పుడు కూడా ప్రభుని స్తుతిద్దాం.
స్తుతిద్దాం, ఆయన స్తుతిద్దాం, ఆయన కొరకు మనము ఎదురు చూద్దాం. ఆయన స్తుతించే వారిని ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టడు అనే దానికి దావీదే గొప్ప నిదర్శనం. ఎక్కడో గొర్రెలు కాసుకునేవాణ్ణి సింహాసనాన్ని ఎక్కించగలిగాడనంటే కేవలము దావీదు దేవుణ్ణి స్తుతించిన కారణం. కనుక నువ్వు ఎక్కడుండే వ్యక్తివి, అసలు నీ బతుకు ఎలాంటిది, ఎప్పుడు ఒకప్పుడు నువ్వు ఎలాగున్నావు, ఈ రోజుకి ఎలాగున్నావు, ఇక రాబోయే కాలానికి ఇంక ఎంత గొప్పగా దేవుడు మారుస్తాడో, ఇట్టి విశ్వాసాన్ని నువ్వు పరిపూర్ణంగా హృదయంలో భద్రపరుచుకుని ఆయనలో ముందు కొనసాగిపో. దైవ ప్రసన్నత, దైవ దీవెనలు నీకు నీ కుటుంబానికి సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్.